కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
BJP నాయకులైనటువంటి రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం. సార్ రవిచంద్రారెడ్డి గారు, మాజీ మంత్రి kakani govardhan reddy గారు, ఆయన పైన లుక్అవుట్ నోటీసులు జారీ అయ్యాయి. మొదటిసారి ఇంటికి వెళ్ళి నోటీసులు అంటించారు, రెండోసారి వెళ్ళారు, మూడోసారి వెళ్ళారు. ఆయన ఏమో వీడియో రిలీజ్ చేస్తారు, నేను ఉగాది సెలబ్రేట్ చేసుకుంటున్నాను, హైదరాబాద్లోనే ఉన్నానని చెప్పేసి అని. మరి ఆంధ్రప్రదేశ్లో పోలీసులకేమో ఆయన ఎక్కడ ఉన్నారో తెలియట్లేదు. మరి అది పోలీసుల అసమర్థతగా భావించాలా, లేదా వీళ్ళ చాకచక్యం అనుకోవాలా? అసలు ఏం జరుగుతుందంటారు?
నాణానికి రెండు వైపులా ఆలోచించాలి. ఒకవైపున కేసులు, ఒకవైపున వివిధ వ్యక్తుల పేర్లు, అనేక కేసుల్లో అనేక మంది పేర్లు, వాళ్ళందరికీ నోటీసులు, వాళ్ళందరికీ చట్టబద్ధంగా శిక్షలు పడతాయా పడవా అని మీడియా యొక్క ఆలోచన, మీడియా ఎప్పుడు మనకి న్యూస్ దొరుకుతుందా అని చూడడం, ప్రజలు కూడా వీళ్ళ మీద నిజంగా ఏమైనా చర్యలు ఉంటాయా లేదా అని ఆలోచించడం ఒక కోణం.
సార్
రెండవ కోణం other side of the coin, వాళ్ళకి ఎప్పటికప్పుడు లీకులు వెళ్తుండడం, పలానా రోజున పలానా నాయకుడికి నోటీసులు అందుతాయని, నోటీసులు అందినప్పటి నుంచి విచారణకు వస్తే ఎలా, రాకపోతే ఎలా, అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా లేదా, ఏ ఏ కేసుల్లో ఇరుక్కుంటున్నారని కానీ, మరి ఇవన్నీ ఏమన్నా లీకులు లేకుండానే ఎలా పారిపోతున్నారు, ఎలా తప్పించుకుంటున్నారు, ఎంతమంది ముందుగా కోర్టులను అప్రోచ్ అవుతున్నారు, అనేక అంశాలు.
sir
అది మైనింగ్ కావచ్చు, మైనింగ్ కేసులో ఒక ముద్దాయిగా పెట్టినట్టున్నారు, ఏ ఫోర్గా ఏదో పెట్టినట్టున్నారు క్వార్ట్జ్.
అవును, క్వాడ్స్.
దాంట్లో క్వార్ట్జ్ అంటే మా ప్రాంతం నెల్లూరుకి సంబంధించిన అంశం.
అవును, అదే మీ జిల్లాకు సంబంధించిన మంత్రే కదా, మాజీ మంత్రి.
సో మా జిల్లాకు సంబంధించిన నాయకుడైన kakani govardhan reddy గారి మీద క్వార్ట్జ్కి సంబంధించి కావచ్చు, సిలికాకి సంబంధించి కావచ్చు, ఇంకే ఏ కేసులు పెట్టారో నాకు స్పష్టమైన అవగాహన లేదు. కానీ ఒక ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టినట్టు, అది కూడా లేటుగా ఏదో పెట్టినట్టు, ఇలాంటివన్నీ కూడా కేసుల్లో ఎక్కువగా ఇరికిస్తే వచ్చే సంతోషమే కానీ చర్యలకు సంబంధించిన అంశంలో ఎవరి మీద ఎటువంటి పురోగతి ఉంటుందా అని ప్రజల అనుమానం.
అవును, అదొకటి ఉంది.
ఎందుకు అనుమానం అంటే, ఇక్కడ ఏ రకంగా సంపాదించినా, అది ఎవరు సంపాదించినా, గతంలో సంపాదించినా ఇప్పుడు సంపాదించినా, సంపాదించిన వాళ్ళంతా ఒకవైపు, సంపాదించని వాళ్ళందరూ కూడా మరోవైపు, పార్టీలకు అతీతంగా సంపాదించిన వాళ్ళందరూ ఈ సంపాదన అక్రమంగా సంపాదించిన వాళ్ళు అరెస్ట్ అవుతారని ఆశగా ఎదురు చూస్తున్నారు.
ఎందుకంటారు సార్? అంటే పార్టీలకు అతీతంగానా? ఓకే
కానీ సంపాదించిన వారు ఒకరితో ఒకరు ఏ విధంగా మనం క్లబ్ అవ్వాలి, ఎలా వీటి నుంచి బయటపడాలనే వచ్చిన అనేక రకమైన ఆలోచనల మేరకు నాకు తెలిసి ఏది కూడా ప్రాపర్గా ఒక కంక్లూజన్కి లాజికల్గా రావట్లే.
ఓకే,
మీరు చూడండి, జత్వానీ కేసులో ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు సస్పెండ్ అయ్యారు.
అవును, సస్పెండ్ అయ్యారు.
Now where it is?
ఎందుకు ఆగిపోయింది? వేగంగా ముందుకొచ్చింది, అసలు ఇంకా వేరే కథే లేదు.
వారం పది రోజుల పాటు కంటిన్యూస్ అదే న్యూస్. అవును
ఆ తర్వాత రిజిస్ట్రార్లకు సంబంధించి భూముల అక్రమ బాగా లావాదేవీల గురించి, బహుశా యాంకర్ల గురించి, రకరకాల కేసుల గురించి, అబ్బో అసలు ఆంధ్రప్రదేశ్లో మొత్తం దోపిడీ అయిపోయింది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రిజిస్ట్రార్లు అందరూ కూడా అన్యాయం చేశారని ఏదైతే కథనాలు వచ్చాయో అవి ఒక వారం పది రోజులు గుప్పు గుప్పుమని ఒకటే పొగ.
అవును, మరి
మరి దాని తర్వాత ఏమైపోయింది?
లేదు,
సరే, క్వార్ట్జ్కి సంబంధించి కానీ, సిలికాకి సంబంధించింది కానీ, గత ప్రభుత్వంలో జరిగిన శాండ్ అవినీతి గురించి కానీ, మద్యం కుంభకోణాలకు సంబంధించి కానీ, మైన్స్కి సంబంధించి కానీ ఎన్నైతే ఆరోపణలు ఇప్పుడు ప్రభుత్వం చేసిందో అన్ని ఆరోపణల గురించి ప్రతిదీ కూడా ఒక న్యూస్ ఐటమ్గా వారం రోజుల నుంచి వారం పది రోజులు న్యూస్ ఐటమ్స్గా ఉన్నాయి.
ట్రెండింగ్లో ఉంటుంది అది, అట్లా ట్రెండింగ్లో ఉంటుంది, తర్వాత అయిపోద్ది.
న్యూస్లో నాన్ని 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 తర్వాత సడన్గా న్యూస్లో లేకుండా ఎందుకు పోతున్నాయి అంటే లోపాయికారి అంశాలు ప్రభావశీలంగా ఉన్నాయా అనే అనుమానాలు ఖచ్చితంగా కలుగుతున్నాయి ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా. ఇక్కడ పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా.
సార్
ఏం జరుగుతుంది లోపల? ఈరోజు వరకు అరెస్ట్ అయిన వారందరూ కూడా సోషల్ మీడియాలో తిట్టినోళ్ళు, లేకపోతే దుర్మార్గమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళు, బూతులు మాట్లాడిన వాళ్ళు తప్ప ఫలానా కేసులో అవినీతి చేశాడు, ఇన్ని వందల కోట్లు ప్రభుత్వం రికవరీకి ఆదేశించింది కాబట్టి ఇతన్ని లోపలేసాం,
అవును, అది ఒక్కటి కూడా లేదు, ఒక్క అరెస్ట్ కూడా లేదు, అది
అది వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఒక్క నాయకుడిదైనా అరెస్టు జరిగిందా?
లేదు.
ఏ
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి రైస్ కుంభకోణం అన్నారు, లేదు.
అసలు దాని గురించి న్యూసే లేదు కదా.
అట్లాగే మద్యం కుంభకోణంకి సంబంధించి ఇటీవల మన మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్,
మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు, విచారణకి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు రావట్లేదు, దాని తర్వాత న్యూసు లేదు, దాని తర్వాత దాని ఊసు లేదు.
అలాగే పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి ఫైల్స్ దగ్ధం, మదనపల్లి ఫైల్స్ దగ్ధం అని చెప్పేసి అదేమైంది అదే తెలియదు.
దాని తర్వాత మైనింగ్ గురించి చాలా మాటలు చెప్పారు, పెద్దిరెడ్డి గారి గురించి. ప్రతి ఒక్కరూ సురక్షితంగా ఉన్నారు, హాయిగా ఉన్నారు.
ఓకే
నేను చెప్పే ఇక్కడ సంపాదించిన వాళ్ళదంతా ఒకవైపు, సంపాదించిన అంటే అరిసేవాళ్ళు ఒకవైపు, కరిసేవాళ్ళు ఒకవైపు.
రైట్
అరిసేవాళ్ళు అరుస్తుంటారు, అరిసే వాళ్ళకి న్యూస్ ఇస్తారు, కరిసే వాళ్ళకి కరవనిస్తారు.
okay
so ఇదే జరుగుతున్నట్టు పూర్తిగా ప్రజలు అనుకుంటున్నారు. కొన్ని ఛానల్స్ ఎత్తి చూపుతున్నాయి కూడా యూట్యూబ్ ఛానల్స్లో మొన్న నేను గమనించా.
sir sir
so కొంత ధైర్యంగా ఓ యువకుడు మరీ ఎక్కువగా సాహసం చేస్తున్నాడు, శ్రీనివాసరావు ఏదో ఉంది ఆయన పేరు, గుండుసూది అనే దాంట్లో.
ఓకే
సో నేను మెన్షన్ చేస్తున్నా ఈ పేరు ఎందుకంటే నాకు నచ్చింది. అతను చాలా ధైర్యంగా మొన్నటిదాకా తెలుగుదేశానికి గొప్పగా సపోర్ట్ చేసినప్పటికీ ఇప్పుడు చాలా ధైర్యంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే లావాదేవీల్లో లోపాయికారి అంశాలు ఉన్నాయనుకుంటున్నాడో చాలా చిన్న వయసులో చాలా పెద్ద ధైర్యం చేస్తున్నాడు.
sir
నిజంగా అప్రిషియేట్ చేయాల్సిన అంశం.
ముఖ్యంగా ఎవరైనప్పటికీ అంత సాహసం దాదాపు ఈ మధ్యకాలంలో ఎవరు చేయలే.
అవును అవునవును అదే మరి రెండు పార్టీలు కలిపి ఈ విధంగా ఉంటున్నారంటే ఆషామాషి వ్యవహారం కాదు కదా
రెండు పార్టీలు అని నేను అనను.
సార్.
ఇక్కడ ఎవరైతే అన్యాయం చేశారో, ఇక్కడ ఎవరైతే పనిష్మెంట్లు ఇవ్వాలో అందరూ కలిసిపోయారా అనే అనుమానాలు వస్తున్నాయి.
అంటే మీరు ఇందాక పార్టీలకు అతీతంగా అన్నారు కదా, అంటే మరి దాని అర్థం అదే కదా.
పార్టీలకు అతీతంగా అంటే సంపాదించిన వాళ్ళంతా ఒక వర్గంగా, అంటే లావాదేవీల వల్ల న్యూస్ ఆగిపోతుందా, లావాదేవీల వల్ల చర్యలు ఉండడం లేదా, లావాదేవీల వల్ల కేసులు ఎక్కడెక్కడ ఆగిపోతున్నాయా? మీరే గమనించండి. పది పది నెలలు పూర్తయింది. పది నెలల్లో వచ్చిన ప్రధానమైన వార్తల్లో ఏ ఒక్క అవినీతి చేసిన వాడికైనా, ఒక పది కోట్లు ఐదు కోట్లు తిన్నవాడికైనా దాన్ని నిర్ధారించి కేసులో విచారణతోని శిక్ష పడ్డం కానీ, దానికి సంబంధించి అరెస్ట్ కానీ ఎవరైనా ఈరోజు జైల్లో ఉన్నారో చెప్పాలి.
అసలు అది ఆ సెక్షన్సే లేవు, లేదు. ఇప్పుడు రోజా గారిది కూడా ఆడదాం ఆంధ్రాలో ఇన్ని కోట్లు కుంభకోణం, నూట పంతొమ్మిది కోట్లు, దాంట్లో వంద కోట్ల వరకు కుంభకోణం జరిగిందన్నారు.
మనం చూసాం కృష్ణా జిల్లాలో ఒక మహిళ పేరుతో దాదాపు పన్నెండు కోట్ల భూములకు సంబంధించి క్యాష్ ట్రాన్సాక్షన్స్ గురించి కూడా జరిగాయి.
అవును
సంబంధిత అధికారి అంటున్నారు. సరే, సంబంధిత అధికారి మాత్రమే ముద్దా అయితే సంబంధిత అధి అధికారిని విచారణకి ఏదో పిలిచినట్టున్నారు. తర్వాత ఏపీడీసీఎల్ దాంట్లో నూట ముప్పై నాలుగు కోట్లు నూట పంతొమ్మిది కోట్ల ఏదో అవినీతి జరిగిందన్నారు.
అవును అవును
వీడియోలు తీయకుండానే యాభై రెండు కోట్ల పేమెంట్ చేసినట్టు గుర్తించామని చెప్పి చెప్పారు.
అవును
నేనే ఒక వెబ్సైట్ నడిపినప్పుడు నేను దాంట్లో నవరత్నాల గురించి ప్రచారం చేస్తే పార్టీకి అనుకూలంగా, నేను ఆ రోజున పార్టీలో ఉన్నా, నేను యాక్చువల్గా ఏంటంటే ఒకటి రెండు యాడ్స్ ఇవ్వమని కూడా అడిగా.
అవునవును
కానీ నాకు వాళ్ళు చెప్పిన సమాధానంలో చాలా నిబద్ధత కనిపించింది. ఏంటంటే, అన్న మీ వెబ్సైట్ పెట్టి రెండు సంవత్సరాలు పూర్తి కాలేదు, ఒకటిన్నర సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి కాబట్టి ఇవ్వలేమన్నారు. నేను వదిలేసా. కానీ ఎంత నిబద్ధత అనుకున్నా. మరి వీడియోలు తీయకుండానే యాభై రెండు కోట్ల రూపాయల పేమెంట్లు ఇచ్చినట్టు దాదాపు నూట పంతొమ్మిది కోట్లు నూట ముప్పై నాలుగు కోట్ల వరకు ఏదో అవినీతి జరిగినట్టు వచ్చిన వార్త.
అవును
మళ్ళీ ఫర్దర్గా దాని గురించి న్యూస్ లేదు.
right
ఏదైనా న్యూస్ వస్తుంది, మళ్ళీ న్యూసెన్స్ లేకుండా పోతుంది. న్యూస్ వస్తుంది, న్యూసెన్స్ లేకుండా పోతుంది. అంటే ఇక్కడ సెన్స్ పనిచేస్తుంది.
సార్.
న్యూస్ వచ్చాక సెన్స్ పనిచేస్తుంది, సో న్యూసెన్స్ లేకుండా పోతుంది.
Okay
చాలా కన్వీనియంట్గా జరుగుతుందని నా అభిప్రాయం.
right right sir, thank you so much అండి.